శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల ఆరు వందల పదహారవ జయంతి ఉత్సవాల్లో భాగంగా Tirupati లోని అన్నమాచార్య కళామందిరంలో నిర్వహిస్తున్న సాహితీ సదస్సులు సోమవారం నాటికి నాలుగవ రోజుకు చేరుకున్నాయి. సదస్సుకు అధ్యక్షత వహించిన Annamacharya project director doctor Akella Vibhishan Sharma ప్రసిద్ధ అన్నమయ్య తన సంకీర్తనల ద్వారా శ్రీవైష్ణవ ధర్మాన్ని, భక్తి తత్వాన్ని ప్రచారం చేసినట్లు తెలిపారు. అన్నమయ్య యోగ సంకీర్తనల ద్వారా ధర్మ, భక్తి, శరణాగతి, అహింస ప్రధానంగా ఉన్నాయన్నారు. హింసకు దూరంగా ఉండి భగవంతునిపై పూర్తి విశ్వాసంతో నామ సంకీర్తనం చేస్తే ముక్తి కలుగుతుందని అన్నమయ్య కీర్తనల ద్వారా అవగతమవుతుందని వివరించారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం పూర్వపు వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కుసుమకుమారి ఉపన్యసిస్తూ అన్నమయ్య కీర్తనలు, అందులోని విశిష్టతను తెలియజేశారు. అనంతరం మధురభారతి మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి ప్రసంగించారు. అన్నమయ్య సాహిత్యం, కీర్తనల్లో లాలిత్యం గురించి వివరించారు. శ్రీ పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల తెలుగు విభాగాధిపతి డాక్టర్ కృష్ణవేణి, కవి, రచయిత రసరాజు అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైభవాన్ని వివరించారు. అన్నమయ్య సంకీర్తనలు చదివి అర్థం చేసుకుంటే వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలన్నీ అర్థమైనట్లేనన్నారు. అన్నమయ్య వీటన్నింటినీ అవపోసన పట్టి సరళమైన భాషలో సంకీర్తనల రూపంలో అందించారని వివరించారు. సాయంత్రం ఆరు గంటలకు విశాఖపట్టణానికి చెందిన శ్రీ చైతన్య, చిన్నారి శృతిక బృందం సంగీతం, రాత్రి ఏడు గంటలకు కేరళకు చెందిన జాగర్లమూడి మాధవీకృష్ణ బృందం సంగీత సభ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం అసిస్టెంట్ కోకిల, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
ఏడు రోజుల పాటు జరుగుతూ ఉండేటువంటి ఈ కార్యక్రమాల్లో ప్రాతకాలంలో జ్ఞానయజ్ఞం, మహాత్ములైనటువంటి ఆచార్యుల చేత ప్రవచనములు, అలాగే ఏ అన్నమాచార్యుల వారి సంకీర్తనల నుంచి ఈ యొక్క దివ్యమైనటువంటి సారస్వతంతో ఉదయం చర్చ చేస్తున్నారో ఆ కీర్తనలు లేదా వాటికి మూలభూతమైనటువంటి కీర్తనను సాయంకాలపు వేళ పాడించడం జరుగుతోంది. ఈరోజు చైతన్య బ్రదర్సు అలాగే గ్రంథి సాయి శృతిగా వీళ్ళందరూ కూడా పాడుతూ ఉన్నారు. కేరళ నుంచి జాగర్లమూడి మాధవీలత గారు వీళ్ళందరి చేత కచేరీలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈనాడు ఒక చమత్కారమైనటువంటి విష్ణు పురాణ విభవాన్ని ఒక సారభూతంగా తెలియజేసే అంశాన్ని స్మరించుకుందాం. నాహం వసామి వైకుంఠే. ఒకసారి విష్ణుమూర్తి గారు తనకు సన్నిహితుడైనటువంటి త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షిని పిలిపించి, నారద, గుహ్యాత్ గుహ్యతం, అత్యంత రహస్యాన్ని నేను చెప్తున్నాను, ఎవరికి చాటింపు వేయద్దు ఇది అని చెప్పి చెప్పి, నాహం వసామి వైకుంఠే న యోగి హృదయే రవౌ మద్భక్తాః ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద అని చెప్పి చెప్పారు.